ఇది మనకందరికి గర్వకారణం. స్వాతంత్రం అనేది ఒక వ్యక్తికి వచ్చినటువంటి కాదు, ఇది యావత్ జాతికి వచ్చినటువంటి స్వాతంత్రం. ఇది మనమందరం స్వాతంత్ర ఫలాలను పంచేయాల్సినటువంటి బాధ్యత ప్రత్యేకంగా ప్రభుత్వాలపైన ఉంటుంది. ప్రభుత్వాలు ఆ ప్రభుత్వమా ఈ ప్రభుత్వమా, ఆ నాయకుడా ఈ నాయకుడా అనే కాకుండా స్వాతంత్ర ఫలితాలను సరియైన రీతిలో అందించినప్పుడే ఈ స్వాతంత్రం తెచ్చుకున్న దానికి ఒక పరమార్థం ఉంటుంది. గురుక్కుంటూ ఉండేటువంటి రోజులు పోవాలి. అందుకే రైతు రాజ్యం రావాలి, రైతు క్షేమం రావాలి, రైతు బాగుపడాలి, అన్ని బాగుపడతాయి. రెండవది పేదరికం పోవాలి. మాటలతో పోదు, అది చేతులతో చేయాలి. ఏదో పథకాలు వస్తున్నాయి, ఆ పథకాలు వచ్చినప్పుడు పథకాలు ఎవరికి అందాలో ఎవరికి అందుతలేవు, ఉన్నవారికి మళ్ళీ అందుతున్నాయి. ఒక కులంలో ఏదో పథకం పెడితే సబ్సిడీ ఇస్తే ఆ కులం ఉన్నటువంటి పేదవారి దాకా పోతలేవు, ఆ కులం ఉన్నటువంటి పెద్దవారు అనుభవిస్తున్నారు. ఓ సబ్సిడీ వచ్చిందంటే 2 లక్షలు 10 లక్షలు సబ్సిడీ వచ్చిందంటే 4 లక్షలు సబ్సిడీ వచ్చిందంటే అసలు పేదవాడు ఎక్కడ ఉంటాడో ఆయనకు తెలియదు, ఆయనకు అందనంది. ఆ కులం ఉన్నటువంటి పేదవారు వదిలిపెట్టి ఉన్నవారు అనుభవిస్తున్నారు. ఉన్నవారు అనుభవించినప్పటికీ పేదరికం ఏడకెళ్ళిపోతుంది. ఆ పేదవాడు పోయి మనము నువ్వు తీసుకోబిడ్డ ఇట్లా పని చేసుకుంటే పేదరికం పోతుంది, బతుకుతారు కుటుంబాలు. విద్య వైద్యం ఉచితం కావాలి. చాలా దేశాల్లో విద్యా వైద్యం ఉచితంగా ఉన్నాయి.